Welcome to my channel అండి. ఇప్పుడు ఒక రేషన్ కార్డు గురించి మీకైతే ఒక అప్డేట్ చెప్పడానికి అయితే నేను మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, ఏపీలో నిన్నటి నుంచి కొత్త రేషన్ కార్డు దరఖాస్తు స్వీకరిస్తామనేసి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి దాని గురించి అయితే మీకు నేను పూర్తి వివరాలు అయితే ఇప్పుడు అందిస్తాను. ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు సర్వీసులకు దరఖాస్తు చేసుకోవడానికైతే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు దాకా గడువు అయితే ప్రభుత్వం చెప్పింది. కాకపోతే మనకు అందుబాటులో ఒక ఆరు రకాల సేవలు అయితే ఉన్నాయి. ఆ ఆరు రకాల సేవలు దే ఏంటి అనేది అయితే చెప్తాను. రేషన్ కార్డులో ఆరు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఆరు ఆప్షన్స్ కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి, ఆ డాక్యుమెంట్స్ ద్వారా ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని మీకు నేను పూర్తిగా ఇప్పుడు వివరిస్తాను. వివరాలను తెలుసుకునే ముందు మేము మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పూర్తి వివరాలకైతే మనం వెళ్ళిపోదాం. పూర్తి వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రేషన్ కార్డు సంబంధించినటువంటి ఉండేది ఏంటంటే, అందుబాటులోకి అయితే ఆరు రకాల సేవలు అయితే ఉన్నాయి. ఒక్కోటి నూతన రైస్ కార్డు జారీ, ఇంకోటి వచ్చేసి కార్డులు విభజన, చిరునామా మార్పులు, సభ్యులు చేర్చడం, ఉన్నవారిని తొలగించడం, అలాగే రేషన్ కార్డులు ఎవరైతే రేషన్ కార్డుకి ఎవరైతే అనర్హులు ఉంటారో వాళ్ళ రేషన్ కార్డుని సరెండర్ చేయడం, అలాగే ఒంటరి మహిళలకు కావాల్సినటువంటి కూడా విభజన చేయడం, ఇట్లా ఇవన్నీ మీకు నేను ఇవన్నీ వివరిస్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్కటిగా రైస్ కార్డులో ముఖ్యమైన సమాచారం దరఖాస్తు చేసుకునే వారికైతే ఇప్పుడు నేను చెప్పబోయే సమాచారం ముఖ్యమైన సమాచారం అయితే మీకు నేను చెప్తాను. దానికి కావాల్సిన అర్హతలు, డాక్యుమెంట్ల విషయం ఒక్కొక్కటిగా మీకు నేను వివరిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్, కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవడానికైతే కుటుంబ సభ్యుల వార్షిక ఆదాయం కనీసం ఒక లక్ష ఇరవై వేలకి లోలే ఉండాలి. అంటే అంతకంటే తక్కువే ఉండవలసి ఉంటుంది. అలాగే దానికి సంబంధించినటువంటి జిఎస్ డబ్ల్యూఎస్ హౌస్ హోల్డ్ మ్యాప్లో ఖచ్చితంగా మీరు మ్యాప్ అయి ఉండాల్సింది. అంటే హౌస్ హోల్డ్ మ్యాప్లో ఖచ్చితంగా మ్యాపింగ్ అయ్యి ఉండాల్సి ఉందన్నమాట. వేరే ఊరి నుంచి ఊరికి పెళ్లి చేసుకున్న వాళ్ళైతే వచ్చి ఉండాల్సి ఉందన్నమాట. ఎవరైతే రైస్ కార్డు లేని వాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది ఖచ్చితంగా. అంటే అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డు అప్లై చేసుకోవాలన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎవరైతే గృహిణి వస్తారో పెళ్లి చేసుకొని వాళ్ళ ఆధార్ కార్డు అడ్రస్ అయితే మన మీ ఊరికి మార్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత అడ్రస్ మార్చుకున్న తర్వాత ఆ అడ్రస్ని ఫస్ట్ ఆధార్ కార్డుని రే ఆధార్ కార్డు పేరుని వాళ్ళు రేషన్ కార్డులోకి షిఫ్ట్ చేయాలి, యాడ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఫస్ట్ యాడింగ్ చేయాలి. లేదా కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకు మ్యారేజ్ సర్టిఫికేటు కావాల్సి ఉంటుంది. తర్వాత రెండు, సభ్యుల్ని మన రేషన్ కార్డులో చేర్చడం. వివాహం లేదా జననం ద్వారా కుటుంబంలో మార్పు, అంటే ఎవరన్నా చిన్నపిల్లడు పుట్టినా అలాగే వివాహం చేసుకున్న కుటుంబంలోకి వచ్చి రేషన్ కార్డుని యాడ్ చేయడానికి అవసరమైన పత్రాలు ఏంటంటే వివాహం ద్వారా వివాహ ధృవీకరణ పత్రం అయితే ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. మీకు పత్రం కావాలంటే మీ సమీపంలో ఉన్నటువంటి మీకు అలాగే మీ సచివాలయంలో అప్లై చేసుకుంటే పెళ్ళైన నెల లోపల మీ గ్రామంలో చేసుకుంటే సచివాలయంలో వాళ్ళు ఆ పాత్రను ఇస్తారనమాట. లేదు తర్వాత ధృవీక అంటే వివాహ ధృవీకరణ పత్రం. తర్వాత కావాల్సింది ఇంకోటి ఏంటంటే ఫోటో. అంటే మీరు పెళ్లి చేసుకున్నప్పుడు తాళిబొట్టు కట్టేటప్పుడు, తలంబ్రాలు పోసేటప్పుడు కానీ, లేదా జీలకర్ర బెల్లం పెట్టే ఫొటోస్, రెండు ఫొటోస్ అయితే కావాల్సి ఉంటుంది. అలాగే చిన్న పిల్లకాయలు ఎవరైనా యాడ్ చేసుకోవాలంటే వాళ్ళు పుట్టిన బర్త్ సర్టిఫికేటు కావాల్సి ఉంటుంది. అలాగే వా బాబు కానీ పాప కానీ ఆధార్ ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది. అలాగే రైస్ కార్డు, మీకుండే రైస్ కార్డు జెరాక్స్, ఆ బాబు ఆధార్ కార్డు, అలాగే బర్త్ సర్టిఫికేటు, అలాగే రైస్ రైస్ కార్డు చేర్చుటకు అప్లికేషన్ తీసుకొని ఫుల్ చేసుకొని ఆడ సచివాలయంలో ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత రైస్ కార్డు విభజన అంటే ఒక కార్డులో ఆరు మంది ఉన్నారనుకోండి, ఒక ముగ్గురిని నలుగురిని సపరేట్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్ కూడా చెప్తాను. ఒకే కార్డులో కుటుంబంలో ఉన్నవారి కనీసం నలుగురు సభ్యులను అయితే సపరేట్ చేయడానికి సంబంధిత సభ్యులు ఆధార్ కార్డులు కావాల్సి ఉంటుంది. వాళ్ళ వివాహం అయ్యి వాళ్ళు యాడ్ చేసుకుని ఉంటే వాళ్ళ వివాహ ధృవీకరణ పత్రం కావాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న రైస్ కార్డు జెరాక్స్ కూడా కావాల్సి ఉంటుంది. తర్వాత house hold mapping కూడా చేసుకోవాల్సి ఉంటుంది. Rice card house hold map యొక్క ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి house hold map కూడా చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. house hold mapping కూడా చేసుకోవాలని చెప్తున్నారు. house hold mapping కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే విభజన అనేది మీరు అప్లికేషన్ ఫుల్ చేసి సచివాలయంలో ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత ఇంకొకటి నాలుగోది సభ్యుడిని తొలగించడం. అంటే దాంట్లోని తొలగించడానికి సభ్యుడు మరణించినప్పుడు లేదా మరణిస్తే మరణ ధృవీకరణ పత్రం, సంబంధిత వ్యక్తి ఆధార్ కార్డు, ప్రస్తుతం ఉన్న రైస్ కార్డు, ప్రస్తుతం రైస్ కార్డు హోల్డర్ యొక్క ఆధార్ కార్డు. అంటే ఆధార్ కార్డు రై రైస్ కార్డులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆధార్ కార్డులు కావాల్సి ఉంటుంది. అలాగే రైస్ కార్డు జెరాక్స్ కావాల్సి ఉంటుంది. అలాగే మీకు ఎవరినైతే తీసేయాలనుకుంటున్నారో వాళ్ళు ఆధార్ చనిపోయిన వాళ్ళైతే చనిపోయిన వాళ్ళు మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. లేదు వీళ్ళు ఎవరైనా మీ ఇంట్లో ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని తొలగించడానికి కూడా దానికల్లా కారణం సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుంది. అలాగే సభ్యుడు తొలగించినటువంటి అప్లికేషన్ ఫిల్ చేసి సచివాలయంలో ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మీ చిరునామా మార్పు అంటే వేరే ఊరి నుంచి ఇంకొక వేరు వచ్చేసి ఆ చిరునామా మార్చుకోవాలంటే చిరునామా మార్పు అనేటువంటి అప్లికేషన్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్ కార్డులు మీరు ఏదైతే చిరునామా మార్చుకుంటారో ఆధార్ కార్డు సంబంధించినటువంటి అడ్రస్ అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. ఆ ఆధార్ కార్డులు కావాల్సి ఉంటుంది. రైస్ కార్డు జెరాక్స్ కావాల్సి ఉంటుంది. అలాగే దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ కూడా ఫిల్ చేసి సచివాలయం ఇవ్వాల్సి ఉంటుంది. ఆడికి ఐదైనాయి. ఇప్పుడు ఆరోది ఏదో తప్పు ఒప్పులు ఏమైనా ఉన్నా సరి చేసుకోవడానికి తప్పు ఉన్న ఆధార్ కార్డు సీడింగ్ సవరణ అర్హత. రైస్ కార్డులు సభ్యుడి ఆధార్ వివరాలు తప్పుగా ఉన్నప్పుడు అవసరమైన పత్రాలు సంబంధిత సభ్యుడి రైస్ ఆధార్ కార్డు, ప్రస్తుతం ఉన్న రైస్ కార్డు, ప్రస్తుతం రైస్ కార్డు హోల్డర్ యొక్క ఆధార్ కార్డు. అంటే ఎవరున్నారో వాళ్ళ అటుగా ఆధార్ కార్డులు, రైస్ కార్డులు నలుగురు నలుగురు ఆధార్ కార్డులు కావాల్సి ఉంటుంది. మీకు తప్పు ఏదైతే ఉంటుందో కరెక్ట్ చేసుకున్న ఆధార్ కార్డు ఉంటుంది కదా, ఆ ఆధార్ కార్డు జెరాక్స్ కూడా కావాల్సి ఉంటుంది. అలాగే ఏదైతే తప్పు ఒప్పులను సరి చేసుకోవడానికి ఏదైతే అప్లికేషన్ ఉంటుందో దాన్ని ఫుల్ చేసి కూడా సచివాలయంలో ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. ఇలా అన్నీ మీరు నేను చెప్పినటువంటి దరఖాస్తు మీరు చేసుకోవడానికి ప్రతిదీ ఒకటి మీరు సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు అన్నమాట. విభజన అయినా సరే, కొత్త రేషన్ కార్డు అయినా సరే, అలాగే అన్నిటికీ అప్లికేషన్ ఉంటుంది. ఏ అప్లికేషన్ ఎలా ఫుల్ చేయాలని దాన్ని కూడా నేను ప్రతి ఒక్కటి ఒక్కటి విడివిడిగా అయినా మీకు చేసి తర్వాత వీడియోలో నేను పెడతాను. తర్వాత ఒంటరి మహిళలకు కూడా ఇక్కడ ఇవ్వటానికి రైస్ కార్డు ఇవ్వటానికి కూడా ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. దానికి సంబంధించిన ఒంటరి మహిళలు విడాకులు తీసుకున్న పత్రం కావాలనేసి చెప్తున్నారు. అవసరం లేకుండానే ఇస్తామనేసి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఒంటరి మహిళలకు కూడా సింగిల్ రేషన్ కార్డు ఇవ్వటానికి కూడా ప్రభుత్వం అయితే దానికి సన్నాహాలు అయితే చేస్తున్నట్టు దీంట్లో మనకైతే చెప్పాడు మన నాదెండ్ల మనోహర్ గారు. ఇది ఫ్రెండ్స్, మీకు రైస్ కార్డులు ఆరు విభజన ఆరు సంబంధించినట్టు చెప్పాను. మీరు ఒక్కో దానికి ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రతిదానికైతే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయితే కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. Aadhaar card phone number link చేసుకోండి. తర్వాత ఆధార్ కార్డులు జెరాక్స్లు కావాల్సి ఉంటుంది. మీరు రైస్ కార్డు విభజన అయితే రైస్ కార్డు జెరాక్స్ కావాల్సి ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే మీరు పెళ్లి చేసుకున్నటువంటి వివాహ ధృవీకరణ పత్రం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. మ్యారేజ్ సర్టిఫికేటు, అలాగే మీరు పెళ్లి చేసుకున్నప్పుడు సాక్షులు ఉన్నటువంటి ఫొటోస్, అంటే తాళిబొట్టు కట్టేటప్పుడు ఒకటైనా, తలంబ్రాలు పోసుకునే ఫోటో అయినా, అలాగే జీలకర్ర బెల్లం జీలకర్ర బెల్లం పెట్టే ఒక ఫోటో, రెండు ఫొటోస్ కావాల్సి ఉంటుంది. రెండు ఫోటోలు అవి పిన్ చేసి సచివాలయం ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ విజిట్ చేయండి ఇలాంటి అప్డేట్స్ కోసం. జై హింద్ ఫ్రెండ్స్.